హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. భారతదేశ వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ దేశ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కించపరుస్తూ పార్లమెంటు వ్యవస్థ పనిచేయడం లేదని కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ భారత వ్యతిరేక శక్తులతో మాట్లాడే విధానాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని బీజేపీ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు పాషం భాస్కర్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలోని బాబు జగ్జీవన్రామ్ చౌరస్తాలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేసి మాట్లాడారు. భారత వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని యాదాద్రి భువనగిరి జిల్లా భారతీయ జనతా పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు. అఖిల భారత స్థాయిలో శాంతి భద్రతలను నెలకొల్పి ప్రతి సామాజిక వర్గాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుంది ఒక్క భారతీయ జనతా పార్టీనన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు.
గత మూడు నాలుగు రోజుల నుంచి విదేశాలకు పర్యటనలో సందర్భంగా వివిధ సమావేశాలలో రోజు కూడా భారత వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ దేశ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కించపరుస్తూ ఈ దేశంలో పార్లమెంటు వ్యవస్థ పనిచేస్తలేదని భారతదేశాన్ని భారతదేశ వ్యతిరేక శక్తులతో మాట్లాడటాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ వారిని వెంటనే వారిని చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కూడా భారతీయ జనతా పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా డిమాండ్ చేస్తూ ఉంది. ప్రజాస్వామ్యాన్ని కూని చేసింది వాళ్ళ నాయనమ్మ అని తెలియదేమో, ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని కూని చేసింది వాళ్ళ నాయన అని తెలియదేమో రాహుల్ గాంధీకి. కాంగ్రెస్ పార్టీకి హితవు చేస్తా ఉన్నాం, మీ ప్రతిపక్ష నాయకునికి ఈ చట్టాలు, కాంగ్రెస్ చరిత్ర, ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ప్రజాస్వామ్యవాదులందరినీ అనగదొక్కిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందనేది కూడా తెలుసుకోవాలని రాహుల్ గాంధీకి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, బడుగు బలహీన వర్గాలను కాపాడుతున్నది కేవలం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక అఖిల భారత స్థాయిలో శాంతి భద్రతలను నెలకొల్పి ప్రజాస్వామ్యాన్ని కాపాడినటువంటి పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ అని గుర్తుంచుకోవాలి. భారతీయ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీ కానీ రాహుల్ గాంధీ కానీ లేదనేది కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ప్రజాస్వామ్యం వల్ల పార్టీలో లేదు, ప్రజాస్వామ్యము భారతదేశ చరిత్రలో లేదు. ఎక్కడ కూడా ప్రజాస్వామ్యాన్ని, పార్లమెంటు విధానాన్ని అవలంబించని పార్టీ ఏదైనా అయితే ఉందో అది కాంగ్రెస్ పార్టీ అనేది కూడా గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఇవాళ ఖలిస్తాన్కు వ్యతిరేకంగా వాళ్ళ నాయనమ్మ బలైంది కూడా ఇవాళ గుర్తు లేదు. ఇవాళ వాళ్ళ నాయనమ్మ బలైంది కూడా తెలియకుండా ఇవాళ కెనడా కానీ రాజ్యాంగాన్ని, భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి కెనడా వాదులకు ఖలిస్తాన్ ఉద్యమకారులతోని సమావేశం అవటం అనేది ఇవాళ భారతదేశ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని క్షమించరనేది కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అట్లాగే త్రీ సెవెంటీ ఆర్టికల్ జమ్మూ కాశ్మీర్లో ప్రశాంత వాతావరణం నెలకొనుకుంటుంటే ఆ ప్రశాంత వాతావరణాన్ని విచ్ఛిన్నం చేయాలని వాళ్ళ తాత గుణం తెచ్చుకుంటో ఏందో కానీ ఆనాటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ దేశ ద్రోహులతోని, దేశ విచ్ఛిన్నకర శక్తులతోని ఇవాళ పాల్గొని ఇవాళ దేశాన్ని మూడు ముక్కలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ అదే రకంగా రాహుల్ గాంధీ కూడా ఈ దేశాన్ని ముక్కలు చేయాలని, శాంతి భద్రతను కాపాడు విఫలం చేయాలని కూడా ఈ విధంగా వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని అంతా భారతీయ జనతా పార్టీ, భారత ప్రజలందరూ కూడా అందరూ కూడా గ్రహిస్తారు. తగిన బు తగిన బుద్ధి కూడా చెప్తారు అనేది కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. రాజీవ్ కాంగ్రెస్ పార్టీ కానీ రాహుల్ గాంధీ కానీ బేషరతుగా భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.